మాది సామర్లకోట మండలం వేటలపాలెం గ్రామం అండి. మా గురువుగారు పెండ్యాల నాగేశ్వరరావు గారు ఇలాగా ప్రముఖ ప్రధానాలయాల్లో అన్ని సప్తాహాలు జరుపుతూ ఉంటారండి మాస్టారు. దీనికి చాలా శ్రమ పెడతారండి. ఈ ప్రముఖ దివ్యమైన అన్నవరం క్షేత్రంలో మేము ఇది తొమ్మిదో సప్తాహం జరుపుతున్నామండి. మేము మొన్న ఇరవయో తారీఖున మొదలు పెట్టామండి. ఇరవై ఆరుతోటి పూర్తయినాయి. ఇవాళ ఉదయం ఇరవై ఏడో తారీఖు అండి ఆరు గంటలతోటి పూర్ణాహుతి చేసాము మేము. మాకు ఈ కార్యక్రమానికి ఇక్కడ స్టాఫ్, ముఖ్యంగా ఈవో గారు చాలా సహకరించారండి మాకు. మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
శ్రీ సత్యదేవాయ నమః అండి. సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామ కాపురస్తులైనటువంటి మన పింజానేశ్వరరావు గురువు గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇది తొమ్మిదవ అఖండ నామ సంకీర్తన అండి. ఆయన చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి మేము కోరుకుంటున్నాం. అలాగే భజన అంటే భక్తితో జపించే నామం కాబట్టి ప్రతి ఒక్క వారి ఇంట్లో కూడా, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామాలయంలో కూడా ఆ నామస్మరణ జరగాలని ఆయన ఆకాంక్ష. అలాగే అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి అందరూ ఆధ్యాత్మికంగా హరినామ సంకీర్తన చేస్తారని కోరుకుంటున్నాం.
ఓం నమో సత్యదేవ. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మన హిందూ ధర్మాన్ని మన మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం ముఖ్య ఉద్దేశం.
మంచి గాయకురాలండి ఈవిడ.
ఆ ఉద్దేశంలో భాగంగానే ఇంత పెద్ద వయసు వచ్చినా కూడా వారు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఎక్కడెక్కడ సమాజాలు వారు అందరినీ తీసుకొచ్చి ప్రతి కుగ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నామం చేయాలనే సత్సంకల్పంతో వారందరినీ ఒక్క తాటిపై తీసుకొచ్చి ఒకే స్టేజీ మీద వారందరి చేత కూడా నామం చేయించాలని, ఎంతమంది వచ్చినా ఎవరిని కూడా నిరాశపరచకుండా వారందరికీ అవకాశం ఇస్తూ నామం చేసే భాగ్యాన్ని వారందరికీ కూడా కల్పిస్తూ మా మాస్టారు ఈ సత్యదేవుని సన్నిధిలో ఇది తొమ్మిదవ సప్తాహం అండి. ఇది మాకు ఇక్కడ దేవస్థానం వారు ముఖ్యంగా ఈవో గారు ఎంతో బాగా సహకరించారండి. వారికి కూడా మంచి భక్తిభావం బాగా ఎక్కువగా ఉండడం వల్ల మాకు బాగా సహకారం చేశారు. వారు ప్రతిరోజు కూడా నామంలో కూడా పాల్గొన్నారు. వారు వచ్చి చక్కగా భార్యాభర్తలు ఇరువు కూడా దంపతి సమేతంగా వచ్చి ఈ స్వామి సన్నిధిలో మాతో పాటు కూర్చుని కాసేపు ప్రతిరోజు కూడా నామం చేశారండి. వారికి మా భజన బృందాలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి గ్రామంలోనూ, ప్రతి వీధిలోనూ, ప్రతి వాడలోనూ కూడా జరగాలని కోరుకుంటూ ఈ హిందూ ధర్మాన్ని కాపాడటం కోసం ప్రతి ఒక్కరూ కూడా పాటుపడాలని కోరుకుంటూ జై సత్యదేవ,
వీరి ఫోన్ నెంబర్ తీసుకో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం శ్రీ సత్యదేవాయ నమః.
ఓం శ్రీ సత్యదేవాయ నమః.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః.
ఓం శ్రీ సత్యదేవాయ నమః.
జై సత్యదేవాయ.
భక్తజన మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక భగవత్ ఆశీస్సులు. భగవంతుడు మన పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం కొద్దీ పవిత్రమైనటువంటి మానవ జన్మని ఈ ఈ కలియుగంలో మనకు ప్రసాదించాడు ఆ భగవంతుడు. ఇంత పవిత్రమైన జన్మ ఇచ్చినందుకు ఆ భగవంతుడు రుణం తీర్చుకోవడానికి ఏకైక మార్గం ఏమిటి అంటే భగవన్నామం చెయ్యాలి. ప్రతి ఒక్కడు కూడా మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడు కనీసం వారంలో ఒకరోజైనా దేవాలయానికి వెళ్ళి, భగవంతుడు ఎక్కడ ఉంటాడు? మన ఇంట్లో ఉండడు కదా. పవిత్రమైన దేవాలయం వైకుంఠ ప్రదేశాలు, దేవాలయం అంటే ఒక వైకుంఠ ప్రదేశం. అది ప్రతి గ్రామాల్లోనూ ఆ భగవంతుని ఆలయాలు నిర్మించుకున్నాం. అంచేతను మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కడు కనీసం వారంలో ఒకరోజైనా దేవాలయానికి వెళ్ళి భగవన్నామం చేసుకుని జన్మను పవిత్రం చేసుకోవాలి. భగవద్ దీని ద్వారానే భగవంతుని ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి తప్ప దేని వల్ల కూడా మనకి ఉపయోగం ఏం చేసినా ఉపయోగం లేదు. ఎంత డబ్బు సంపాదించినా మనకు కూడా ఏమీ రాదు. ఇది రాబో జన్మకు ఇంత పవిత్రమైన జన్మ ఇచ్చే రాబో జన్మకు భగవంతుడు రుణం తీసి ఈ రకంగా రుణం తీసుకుంటాం అన్నమాట. అందుచేత ఇప్పుడు ఈ భగవన్నామాను అతి విలువైంది అన్నిటికంటే. అందుచేత దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్కడ వాళ్ళతో మాట్లాడి రెండు వేల ఏడులో అక్కడ కన్నుల వైకుంఠగా మూడు వందల అరవై రెండు నిరంతరంగా జరిగేలాగా ప్రారంభించడం జరిగింది. అది మన జిల్లాకి దక్కింది ఆ ఫలితం. అందుచేత ఇప్పుడు అన్ని పుణ్యక్షేత్రాలు కూడా నామం చేయించాలని ఉద్దేశంతో మన భద్రాచలాన్ని మొదలెట్టాము. రెండు వేల పద్నాలుగులో మొదలెట్టారు భద్రాచలాన్ని. అక్కడి నుంచి అన్ని పుణ్యక్షేత్రాలను కూడా సంవత్సరానికి ఒకసారి ఒక సప్తాహం కింద ఏర్పాటు చేసుకుంటున్నాం. అయితే ఇంత పవిత్రం మనకి తిరుపతి తర్వాత అన్నవరం క్షేత్రం ఈ జాతీయ స్థాయిలో మంచి స్థితిలో ఉంది. దీంట్లో కూడా అన్నవరం క్షేత్రంలో స్వామి సత్యానంద స్వామి ఆశీస్సులతోటి ఇక్కడ కూడా తిరుపతిలో మూడు వందల అరవై నామ సంకీర్తన ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈవో గారు చాలా మంచి వ్యక్తి, పైగా సరైన భక్తి కలిగినటువంటి వ్యక్తి వచ్చారు. ఈయనుండగా ఈ ఆధ్వర్యంలో ప్రారంభించడం త్వరలోనే ప్రారంభించడం జరుగుతుంది. తిరుపతిలో కన్నా బాగా జరుగుతుంది ఇక్కడ. మన జిల్లా అంటే చాలా పేరు. తిరుపతిలో మన జిల్లాకు ఉన్న పేరు ఏ జిల్లాకి లేదు అక్కడ. అటువంటి బృందాలు మన దగ్గర ఉన్నాయి. అందుచేత మనకి ఒక్కొక్క వారం ఒక్కొక్క మండలానికి పెడతాను. ఇక్కడ ఎవరు వీళ్ళకి పని ఉండదు, ఎవరికీ పని లేదు. మండలానికి లీడర్లు పెట్టేస్తాను. ఆ లీడర్ల ఆధ్వర్యంలో చేయించేసి నెక్స్ట్ మళ్ళీ ఇంకో వారం ఇంకో మండలం వచ్చేస్తుంది.
అంచేత పవిత్రమైన ఈ నామాన్ని భజన కన్నా భాగ్యం లేదు. ఈ భాగ్యాన్ని అందరికీ అందించాలి. ఆ ఉద్దేశంతో మన సత్యదేవుని ఆలయంలో కూడా తిరుపతిలోలాగా కర్నూలు వైకుంఠ ఎల్లప్పుడూ నామం జరిగేలాగా త్వరలో చర్యలు చేపట్టడం జరుగుతోంది. దయచేసి మీరంతా కూడా భగవంతుని ఈ నామం ద్వారా మీరు భగవంతుని ఆశీస్సులు పొంది వచ్చే జన్మ పవిత్రమైన పునాదులు వేసుకోవాలని కోరుకుంటూ.